వేదవతి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ప్రసాదరావు వేదవతి దగ్గరకు వెళ్ళి, కొడుకు కోర్టు నుంచి వచ్చినందుకు సంతోషంగా ఉండక ఎందుకు ఏదో కోల్పోయినట్టు అలా కూర్చున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కోడల మీద పెట్టుకున్న నమ్మకం కోల్పోయానండి. శ్రీకర్ని బయటికి తీసుకురావాలన్న నేపంతో అవని సత్య రాత్రనక పగలనక ఆలోచించకుండా ఎలా పడితే అలా తిరిగారు. అవని విషయంలో శ్రీకర్ బాధపడకపోయినా నేను బాధపడుతున్నానండి. వాడి దగ్గర తీయగా మాట్లాడుతుంది, వాడు ఆ మత్తులో ఉండిపోతున్నాడు. ఆ మాటల వెనుక ఉన్న చేదు గురించి వాడు కనిపెట్టలేకపోయినా నేను కనిపెట్టగలుగుతున్నానండి అని చెప్పి వేదవతి ప్రసాదరావుతో చెప్తూ ఉంటుంది. అది కాదు వేద, నేను చెప్పేది విను అని ప్రసాదరావు అంటూ ఉంటే, మీరు నాకు ఇంకేం చెప్పొద్దు అని వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే ఎదురుగా శ్రీకర్ ఉంటాడు. శ్రీకర్ని చూసి ప్రసాదరావు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ వేదవతి దగ్గరకు వచ్చి అవని గురించి అలా ఎలా మాట్లాడగలుగుతున్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వు జైల్లో ఉన్నప్పుడు చాలా విషయాలే జరిగాయి. కేసు గురించి, ఆధారాల గురించి అడవికి వెళ్ళామని చెప్పి, అడవిలో చిక్కుకుపోయామని చెప్పి, అడవిలో నుంచి బయటకు రాలేకపోయామని చెప్పి అవని ఏవేవో చెప్పింది. అడవిలో నుంచి బయటికి రాలేని పరిస్థితి వాళ్ళకు ఏమి ఏర్పడి ఉంటుంది అని చెప్పి వేదవతి శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. నా మనసులో ఉన్న మాటలన్నీ చెప్పేస్తాను విను శ్రీకర్. ఆ సత్యగాడు అవని ఫోటోని ఇంట్లో పెట్టుకొని ఆ అవని ఫోటోని ఆరాధిస్తున్నాడంట. అంతేకాదు, అమ్మ కొడుకు అవని గురించి మాట్లాడుకోవటం నా చెవులారా విన్నాను, నా కళ్ళారా చూశాను. అంతేకాదు శ్రీకర్, సత్యకు పెళ్ళైందని చెప్పి అవని మనకు గతంలో చెప్పింది. కానీ సత్యకు పెళ్లి కాలేదు. అలాంటప్పుడు అవని ఎందుకు మనందరికీ అబద్ధం చెప్పింది? అంత అవసరం ఏంటి చెప్పు. ఈ మాటలన్నీ నేను ఎప్పటి నుంచో నీకు చెప్పాలనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో చెప్తున్నాను శ్రీకర్ అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడట్లేదు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఆలోచిస్తున్నానమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవని విషయంలో నువ్వు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని వేదవతి చెప్తూ ఉంటుంది. నిర్ణయం తీసుకున్నానమ్మా. అవని గతంలో చెప్పిన విధంగా మీ కళ్ళ ముందు నుంచి మేము వెళ్ళిపోవాలి. మేము దూరంగా ఉంటేనే అప్పుడు నీకు ఇలాంటి అనుమానాలన్నీ రావు కదమ్మా, అంతే కదా? అవని నేను ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి, అప్పుడే నీ అపార్థాలు అనుమానాలు అన్నీ తొలగిపోతాయి కదమ్మా అని చెప్పి శ్రీకర్ వేదవతితో చెప్తూ ఉంటే వేదవతి షాకింగ్గా, శ్రీకర్ అవని నిన్ను మోసం చేస్తుందిరా అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవని నన్ను మోసం చెయ్యట్లేదమ్మా. సత్యకు పెళ్లి కాలేదని, కాలేజీలో సత్య అవని చనువుగా ఉన్నారని చెప్పి, సత్య వన్ సైడ్ నుంచి అవనిని ప్రేమించాడని, ఇంకా కూడా అవనిని ఆరాధిస్తున్నాడని ప్రతి విషయం అవని నాతో చెప్పిందమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మన మనసు అనుమానాలకు తావిస్తే అవి ఎక్కడికో తీసుకెళ్ళిపోతాయమ్మా. కూతుర్లా చూసుకునే కోడలిపై అనుమానాన్ని పెంచుతాయమ్మా. కుటుంబం కోసం త్యాగం చేసిన అవని గురించి అలా ఎలా మాట్లాడాలనిపిస్తుందమ్మా? అవనిపై అలాంటి నిందలు వేయటానికి నీకు మనసు ఎలా ఒప్పుతుందమ్మా? మాకు సంస్కారాన్ని నేర్పి నువ్వు సంస్కారాన్ని ఎలా మర్చిపోతున్నావమ్మా?
నీ పెద్దరికానికి ఏం విలువ ఉందమ్మా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అవని నన్ను కాపాడటం కోసం తన ఫ్రెండ్ సహాయం తీసుకుంది. దానికి నువ్వు తిరుగుడు అని పేరు పెట్టావు. నీకు నిహారికకు తేడా ఏముందమ్మా? నీకు కృష్ణన్నయ్యకు తేడా ఏముందమ్మా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఒరే శ్రీకర్, అవని మీద ఉన్న పిచ్చి ప్రేమ నీతో ఇలా మాట్లాడిస్తుందిరా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. వద్దమ్మా, అవని గురించి అలా మాట్లాడొద్దు. అలా మాట్లాడితే నాకు కోపం వస్తుంది. అమ్మ వన్న గౌరవం నాకు ఇంకా ఉంది కాబట్టి నీకు నోటితో చెప్తున్నాను. లేకపోతే ఎవరికైనా సరే చెంప దెబ్బతో కొట్టి మరీ చెప్పేదాన్ని. అవని గురించి ఎవరు దిగి వచ్చి చెప్పినా కూడా నేను నమ్మను. ఆఖరికి ఆ దేవుడే దిగి వచ్చి చెప్పినా కూడా నేను నమ్మను. ఇలా మాట్లాడకమ్మా, అవని వింటే బాధపడుతుంది అని చెప్పి శ్రీకర్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అవని మీద ఉన్న గుడ్డి ప్రేమతో వాడు ఇలా మాట్లాడుతున్నాడు. అవని గురించి తెలిసిన రోజు నేను నీ మాట వినలేదమ్మా, నన్ను క్షమించని నా కాళ్ళు పట్టుకుంటాడు అని చెప్పి వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవని దగ్గరకు వచ్చి అవని అని పిలుస్తూ ఉంటాడు. అవని ఏదో ధ్యాసలో ఉండి పలకదు. అవని, ఏం ఆలోచిస్తున్నావు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బావా, నువ్వు జైలు నుంచి బయటకు వచ్చినందుకు అత్త సంతోషపడాలి. కానీ నాకు ఉన్న సంతోషం కూడా అత్త మొహంలో కనిపించట్లేదేంటి? అత్త ఏదో విషయాన్ని మనసులో పెట్టుకొని నన్ను టార్గెట్ చేసి మాట్లాడుతుంది. నాకు సత్యకు ఉన్న స్నేహాన్ని అపార్థం చేసుకుంటుంది. అత్త గుడిలో దేవత వంటిది, బడిలో టీచర్ వంటిది. అలాంటి పవిత్రమైన స్థానంలో ఉండి అత్త ఎందుకు అలా మాట్లాడుతుంది? నాకు చాలా బాధగా ఉంది బావా అని అవని చెప్తూ ఉంటుంది. అమ్మ ఇంతకుముందు అద్దం లాంటి మనసుతో ఉండేది. ఇప్పుడు ఆ అద్దం లాంటి మనసుపై మరక పడింది. ఆ మరకను తుడిచేయమని చెప్పొచ్చాను. ఆ మరకను కాల్చేయమని చెప్పొచ్చాను. ఇన్ని రోజులు పెద్ద వయసు వచ్చింది కదా, చాదాస్తామేమో అనుకున్నాను. కానీ చాదస్తం కాదు, మరకని తెలిసిపోయింది అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నీ గురించి సత్య గురించి ఎవరు తప్పుగా మాట్లాడినా నేను పట్టించుకోను. నీది సత్యది పవిత్రమైన స్నేహబంధమని నాకు తెలుసు అవని. నన్ను జైలు నుంచి బయటకు తీసుకురావడం కోసం మీరిద్దరూ ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. మీ కష్టాన్ని నేను గుర్తించాను. మీ ఇద్దరి మధ్య స్నేహమే ఉందని ఇంక ఎంతమంది ఎవరు ఏం చెప్పినా కూడా నేను నమ్మను అవని. నాకు తెలుసు మీ ఇద్దరు స్నేహితులేనని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. బావా, ప్రతి భర్త కూడా నీలా ఆలోచిస్తే అత్తారింట్లో ఎంతమంది దాడి చేసినా కూడా ఆ భార్య సంతోషంగా ఉంటుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే అవని, బాధల గురించి ఆలోచిస్తూ సంతోషాలను అసలు మర్చిపోతున్నావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. సంతోషమా ఏంటి బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. రేపు మన పెళ్లి రోజు మరదలు గారు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అవును కదా బావా, కష్టాలతో అలవాటైపోయి సంతోషాలు మర్చిపోయాను అని అవని చెప్తూ ఉంటుంది. సరే అవని, రేపు మన ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో మనం పెళ్లి రోజు జరుపుకుంటున్నాం. ఈ విషయాన్ని ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేద్దాం అని చెప్పి శ్రీకర్ అంటాడు. సరే బావా అని చెప్పి అవని అంటుంది. ఇక మరోవైపు చింటూ పంచ కట్టుకొని నామాలు పెట్టుకొని సోఫాలో కూర్చొని శాంతాకారం భుజగనయనం అని చెప్పి శ్లోకాలు చదువుతూ ఉంటాడు. అప్పుడే ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా వచ్చి చింటూని చూసి ఆశ్చర్యపోయి, ఏంటి ఈ గెటప్పు, ఈ శ్లోకాలు చదవటం ఏంటి అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. అక్షయ్తో 2 రోజులు గుళ్ళో ఉన్నాను కదా, శ్లోకాలు చాలానే నేర్చుకున్నాను. ఇంకొన్ని శ్లోకాలు నేర్చుకోవాలి అనుకుంటున్నాను. త్వరలోనే గాయత్రి మంత్రం, లలితా సహస్రనామం, గోమాత మంత్రం అన్నీ కూడా నేర్చుకుంటాను అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. నువ్వు సూపర్ చింటూ అని చెప్పి పెద్దిరాజు విజిల్ వేస్తూ ఉంటాడు. సినిమా హాల్లో లాగా ఏంటి ఈ విజిల్ వేయటం బావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఈ రోజు నుంచి చింటూకి నేను ఫ్యాన్ అయిపోయాను అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అక్షయ స్నేహంతో నేను ఇలా బుద్ధిమంతుల్లా తయారైపోయాను అని చింటూ చెప్తూ ఉంటాడు. జూనియర్ నిహారిక్ గారు ఒక్కసారి చూడండి, అక్షయ్ నుంచి మీరు ఏమాత్రం ఏమి కూడా నేర్చుకోలేదు. చింటూ చూడు అతి తొందరలోనే ఎంత బాగా డెవలప్ అయ్యాడు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. రాజుగారు అనవసరంగా నా కూతుర్ని ఈ విషయంలోకి లాగితే ఊరుకోను. చిన్నపిల్లల మనసులు చాలా సున్నితంగా ఉంటాయి. మీరు ఏది పడితే అది మాట్లాడితే నా కూతురు మనసు నొచ్చుకుంటుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. మా ఆయనకు అది తెలియదులే నిహారిక అని వసంత చెప్తూ ఉంటుంది. పెద్దిరాజు అన్నయ్య చెప్పింది నిజమే కదా వసంత వదిన? శౌర్య కూడా మంచి బాటలో నడవాలి, మంచి బుద్ధులు నేర్చుకోవాలనే కదా చెప్పింది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మా వాళ్ళకు మంచి మాటలు మంచిగా చెప్పేవి చెవులకెక్కలే అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఎవరి అలవాట్లు వాళ్ళకుంటాయి, ఎవరి బుద్ధులు వాళ్ళకుంటాయి, నేర్చుకునే సమయంలో అన్నీ నేర్చుకుంటారులే అని వేదవతి అంటూ ఉంటుంది. శౌర్యను ఎవరు తప్పు పట్టడానికి వీల్లేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అదేంటి వేద అలా మాట్లాడుతున్నావు, చిన్న వయసు నుంచే అన్నీ నేర్చుకోవాలని అందరికీ చెప్తుంటావు కదా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. శౌర్యకు శ్లోకాలు నేర్పిస్తానని చాలాసార్లు అడిగాను, శౌర్యకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. నా కూతురు మీద చాడీలు చెప్పింది చాలు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. సాంప్రదాయాలు విలువలు తెలుసుకోవాలని చింటూ అమెరికా నుంచి ఇక్కడకు వచ్చాడు. అనుకున్న విధంగానే సాంప్రదాయాలు విలువలు అలాగే శ్లోకాలు అన్నింటినీ కూడా అక్షయ్ ద్వారా నేర్చుకుంటున్నాడు. ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి, దీని గురించి గొడవ ఇంట్లో అవసరం లేదు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నాన్న మీతో కాస్త మాట్లాడాలి అని శ్రీకర్ అంటాడు. ఏంటో చెప్పు శ్రీకర్ అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటారు. రేపు మా పెళ్లి రోజు మేము ఇంట్లో అందరి మధ్య సమక్షంలో జరుపుకోవాలనుకుంటున్నాము అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే శ్రీకర్ అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అసలే ఇంట్లో పరిస్థితులు బాలేదు, ఈ సమయంలో ఇలాంటివన్నీ అవసరమా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవును, ఇంట్లో శవం ముందు శ్రద్ధాంజలి ఘటించినట్టు అనిపిస్తుంది, ఇలాంటి సమయంలో ఇవన్నీ అవసరమా అని నా ఒపీనియన్ కూడా, అమ్మ ఒపీనియన్ ఏంటో నాకు తెలియదు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇంట్లో పరిస్థితి బాగాలేదని చెప్పి పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకోకుండా ఉంటారా, అవి జరగాల్సిందే అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వేదవతి అత్తయ్య గారు అరిచారంటే రెడ్ సిగ్నల్ పడ్డట్టు, అరవకుండా లోపలికి వెళ్ళారు కాబట్టి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మావయ్య అమ్మ నాన్న పెళ్లి రోజుకి డెకరేషన్ మనం చేద్దాం అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అక్షయ అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నేను కూడా మీకు హెల్ప్ చేస్తాను అక్షయ అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. అమ్మా నాన్నల మొహంలో అప్పుడే సిగ్గు మొదలైంది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక్కడ కొందరి మొహంలో మాత్రం నెత్తురు కనిపిస్తుంది అని చెప్పి పెద్దిరాజు చెప్తాడు. ఇక మరోవైపు వేదవతి ఒంటరిగా నుంచొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ప్రసాదరావు వేదవతి దగ్గరకు వెళ్ళి, కోడలు కొడుకు పెళ్లి రోజంటే ఎంతో ఘనంగా జరిపించాలి, అలాంటిది నువ్వు ఇలా ఉండటం నాకు అసలు నచ్చలేదు వేద అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. కోడలు కొడుకు పెళ్లి రోజంటే నిజంగానే ఘనంగా జరిపించేదాన్నండి, ఎంతో సంతోషంగా ఉండేదాన్ని. కానీ అవని చేసిన మోసం గురించి తెలిసినప్పటి నుంచి నాకు పెళ్లి రోజంటేనే చిరాకు వస్తుంది అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. మన కొడుకు కలియుగ రాముడు, మన కోడలు కలియుగ సీత, వాళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టాలనుకుంటున్నావు వేద, కాస్త నేను చెప్పేది విను అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఆ రాముడు కూడా సీతమ్మ అడవులకు వెళ్ళొచ్చినప్పుడు తలా ఒక మాట అంటే రాముడు సీతమ్మను అనుమానించి అగ్ని పరీక్ష పెట్టాడు. కానీ మన రాముడు నువ్వు ఎన్ని మాటలు చెప్పినా కూడా అవనిని కొంచెం కూడా అనుమానించలేదు. వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టాలనుకోవడం తప్పు వేదా. మన కొడుకు శ్రీకర్ ముక్కుసూటిగా మాట్లాడేవాడు కాబట్టి నీకు ముక్కుసూటిగా సమాధానం చెప్పి వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరిని విడదీయటం కరెక్ట్ కాదు. ఎందుకు వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టాలనుకుంటున్నావు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఇన్ని సంవత్సరాల మన పెళ్లి జీవితంలో ఏ రోజు కూడా నా మాట విను వేదా అని నేను చెప్పలేదు కదా. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను, నా మాట విను వేదా, వాళ్ళిద్దరూని విడదీయొద్దు. అవని చాలా మంచిది, చాలా మంచిది అని చెప్పి వేదవతికి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నేను కూడా అదే చెప్తున్నానండి. అవని శ్రీకర్ని విడదీయాలన్న కోపం నాలో మాత్రం ఎందుకు ఉంటుంది? 25 సంవత్సరాలు మీరు ఏ రోజు కూడా నన్ను ఎదురించలేదు. కానీ ఈరోజు 25 సంవత్సరాల ప్రేమ మీరు మీ మేనకోడలిపై చూపిస్తున్నారు. మీ మేనకోడలిపై మీరు గుడ్డిగా నమ్మకం పెట్టుకుంటున్నారండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. కానీ న్యాయస్థానానికి ఎలా అయితే సాక్ష్యాలు ఆధారాలు కావాలని అడుగుతున్నారో ఈ విషయంలో కూడా సాక్ష్యాలు ఆధారాలు కావాలని ఇప్పుడే నాకు అర్థమైందండి. శ్రీకర్కి పిల్లలు పుట్టరని ఎవరైతే మనకు చెప్పారో వాళ్ళ నోటితోనే అవనికి శ్రీకర్కి చెప్పిస్తాను. ఆ రోజు నిజం బయటపడుతుంది. మీరు ఆ రోజు నిజాన్ని ఒప్పుకుంటారండి అని వేదవతి ఫోన్ తీసుకొని డాక్టర్స్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.